అసెంబ్లీ ఎన్నికలకు నోటిఫికేషన్ రాకముందే రాజకీయ వేడి రాజుకుంది. న్యూఢిల్లీ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి మాజీ ఎంపీ పర్వేశ్ వర్మ పేరును బీజేపీ ఖరారు చేయగా తమ పార్టీ ఈ దఫా అధికారంలోకి వస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. అధికార ఆమ్ ఆద్మీ పార్టీపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. న్యూఢిల్లీ నియోజకవర్గంలో ఆప్ అధినేత కేజ్రీవాల్ పోటీ చేస్తుండగా మరోసారి ఢిల్లీలో తమదే అధికారమని ఆ పార్టీ ధీమాగా ఉంది. మరోవైపు ఇదే స్థానంలో మాజీ సీఎం షీలా దీక్షిత్ కుమారుడు సందీప్ దీక్షిత్ పేరును కాంగ్రెస్ ఇప్పటికే ప్రకటించడంతో ఈసారి ఎన్నికల్లో న్యూఢిల్లీ నియోజకవర్గ పోరు ఆసక్తికరంగా మారింది.
న్యూదిల్లీ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి మాజీ ఎంపీ పర్వేశ్ వర్మ పేరును బీజేపీ ఖరారు చేయడంతో ఢిల్లీ రాజకీయాలు ఆసక్తిగా మారాయి. ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే ఆరోపణలు, ప్రతి ఆరోపణలతో నేతలు పరస్పరం విమర్శలు గుప్పించుకుంటున్నారు. ఢిల్లీలో ఈ దఫా బీజేపీ అధికారంలోకి వస్తుందని పర్వేశ్ వర్మ ధీమా వ్యక్తం చేశారు. గత పదకొండేళ్లలో ఆప్ సర్కారు ఢిల్లీలో ఒక్క అభివృద్ధి పని చేయలేదని దుయ్యబట్టారు.
जो अगले महीने चुनाव है दिल्ली में, वो दिल्ली वाले एक इतिहास लिखने जा रहे हैं। हमारी भारतीय जनता पार्टी की सरकार बनेगी तो दिल्ली में विकास की धारा शुरू होगी। कोई भी आरोप प्रत्यारोप की राजनीति नहीं होगी, कोई झगड़े की सरकार नहीं होगी। जो होगा केवल विकास होगा। एक भी काम यहाँ पर नहीं हुआ, तो मैं तो सोचता था कि बहुत सारे काम हो गए होंगे, एक भी काम नहीं हुआ। लोगों के बहुत सारे दुख हैं, बहुत सारी समस्याएं हैं। सारों सारे कामों को करना मेरी प्राथमिकता है। मगर अरविंद केजरीवाल तो ग्यारह साल में एक भी मकान नहीं दिया। वोट लेता है मगर उनके साथ में ठगी करता है। केजरीवाल को टक्कर नहीं देने वाला, मैं उसको हराने वाला हूं और अरविंद केजरीवाल नई दिल्ली की सीट छोड़कर भागने वाला है।
బీజేపీ వ్యాఖ్యలను ఆమ్ ఆద్మీ పార్టీ తిప్పికొట్టింది. ఎక్కడికి వెళ్లినా ప్రజలు కేజ్రీవాల్కే మద్దతిస్తున్నారని పేర్కొంది. ఢిల్లీ కోసం ఏం చేస్తామన్న విజన్ బీజేపీ వద్ద లేదని ఆప్ నేత మనీష్ సిసోదియా విమర్శలు గుప్పించారు.
जिस तरह से पूरी की पूरी दिल्ली में केजरीवाल जी के साथ खड़ी दिख रही है, अरविंद केजरीवाल जी दोबारा दिल्ली के मुख्यमंत्री पद पर बैठकर दिल्ली के उन सारे कामों को आगे बढ़ाएंगे जो उन्होंने किए हैं दिल्ली में और जो नई घोषणाएं की हैं उन पर हम काम करेंगे। भारतीय जनता पार्टी के पास ना तो ये बताने के लिए है कि वो दिल्ली में क्या काम करेंगे और ना उनके पास ये बताने के लिए है कि उनकी सरकारों ने बाकी राज्यों में क्या काम किए।
మరోవైపు ఆమ్ ఆద్మీ పార్టీ అకృత్యాల వల్ల రానున్న ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమిని చవిచూస్తుందని న్యూఢిల్లీ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలోకి దిగనున్న సందీప్ దీక్షిత్ అన్నారు. ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఆమ్ ఆద్మీ పార్టీకి సింగిల్ డిజిట్ సీట్లు వస్తాయని విమర్శించారు. గత పదేళ్లలో ఆప్ ప్రభుత్వం చెప్పుకుంటున్న దానిలో పది శాతం కూడా పనిచేయలేదని దుయ్యబట్టారు. కాంగ్రెస్ నేత షీలా దీక్షిత్ హయాంలో ఢిల్లీలో జరిగిన అభివృద్ధిని ప్రస్తావిస్తూ ఎన్నికల ప్రచారానికి వెళతామని చెప్పారు.